Hi friends, welcome to Ramana madel channel. ఈరోజు పన్నీర్ మసాలా కర్రీ తయారీ విధానం చూద్దాం. బాండీ పెట్టుకొని స్టవ్ వెలిగించుకొని అందులో హోల్ గరం మసాలా దినుసులన్నీ వేసుకోవాలి. తర్వాత ఉల్లిగడ్డ వేసుకోవాలి, కట్ చేసింది. ఉల్లిగడ్డ కొంచెం మగ్గినాక టమాటా ముక్కలు వేసుకోవాలి. వేసుకున్న తర్వాత కొంచెం కలుపుకొని కొంచెం మగ్గిన తర్వాత రెండు పచ్చిమిర్చి వేసుకుందాం. రెండు పచ్చిమిర్చి వేసి మళ్ళీ ఒకసారి కలుపుకుందాం. కలుపుకొని కొంచెం దగ్గర పడేటట్టు చూసుకుందాం. తర్వాత రెండు కరివేపాకు రెమ్మలు వేసుకుందాం. ఒకసారి కలుపుకొని కొంచెం దగ్గరకు ఉడికించుకుందాం. దగ్గరకు ఉడికిపోయింది. ఇప్పుడు ఉడికిన తర్వాత ఉడికిపోయింది కాబట్టి దింపి చల్లారబెట్టుకుందాం. మిక్సీ చేసుకొని వద్దాం. అది చల్లారబెట్టుకొని పక్కకు పెట్టుకొని చల్లారబెట్టుకొని మిక్సీ పెడదాం. ఆ తర్వాత మళ్ళీ అదే బాండీ పెట్టుకుందాం. అదే బాండీ పెట్టుకొని కొంచెం ఆయిల్ పోసుకుందాం. కొంచెం ఆయిల్ పోసుకున్న తర్వాత పన్నీర్ ముక్కలు ఫ్రై చేసుకుందాం. పన్నీర్ ముక్కలు ఫ్రై అయిన తర్వాత కొంచెం కలుపుకొని మంచిగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చిందాక కలుపుకుందాం. బ్రౌన్ కలర్ రాగానే బాండీలోకి తీసుకుందాం. ఇప్పుడు ఫ్రై అయిపోయింది. పన్నీర్ తీసే తీద్దాం. తీసిన తర్వాత ఒక బాండీలోకి తీసుకొని అదే బాండీలో కొంచెం మళ్ళీ ఆయిల్ పోసుకుందాం. ఆయిల్ పోసుకొని కొంచెం జీలకర్ర వేసుకుందాం. తర్వాత కొంచెం ఉల్లిగడ్డ ముక్కలు సన్నగా తరిగి పెట్టుకున్న ఉల్లిగడ్డ ముక్కలు వేసుకుందాం. పచ్చిమిర్చి రెండు ఉల్లిగడ్డ ముక్కలు సన్నగా తరిగి పెట్టుకుని వేసుకుందాం. ఆ తర్వాత కొంచెం కలుపుకొని మగ్గ పెడదాం. కొంచెం మగ్గిపోయినాక కరివేపాకు వేద్దాం. ఒకసారి కలుపుకుందాం. కలుపుకున్నాక కొంచెం మగ్గిన తర్వాత ఇందాక పేస్ట్ చేసిన టమాటా ఉల్లిగడ్డ పేస్ట్ చేసినాం, అందులో ఇప్పుడు వేద్దాం. వేసిన తర్వాత ఒకసారి కలుపుకుందాం. ఆయిల్లో ఫ్రై కావాలి ఆ మసాలా. ఒకసారి కలుపుకున్నాక ఫ్రై అయిపోయి ఫ్రై అయినాక ఫ్రై అయిపోయింది. ఇప్పుడు మిక్సీ జారు కడిగి పోసుకుందాం వాటర్. బాగా నూనెలో ఫ్రై అయిపోయింది. ఇప్పుడు వాటర్ పోసుకుందాం. మంచిగా కలుపుకొని వాటర్ పోసుకుందాం. ఇప్పుడు వాటర్ పోసుకొని మంచిగా కలిసేటట్టు కలుపుకుందాం. మంచిగా కలిసిపోయింది. ఒక అట్లా పొంగు రావాలి, ఉడుకుతుండాలి. ఇప్పుడు అందులో ఒక స్పూను పసుపు, రెండు స్పూన్ల కారం, ఒక స్పూను ఉప్పు, ఒక స్పూను జింజర్ గార్లిక్ పేస్ట్ వేసుకుందాం. వేసుకొని మొత్తం కలిసేటట్టు కలుపుకుందాం. మొత్తం కలిసేటట్టు కలుపుకున్న తర్వాత ఇప్పుడు కొంచెం గరం మసాలా వేసుకుందాం. ఒక స్పూను గరం మసాలా, ఒక స్పూను గరం మసాలా వేసుకుని ఒక స్పూను ధనియాల పౌడర్ వేసుకుందాం. మంచిగా మిక్స్ అయ్యేటట్టు కలుపుకుందాం. మొత్తం కలిసేటట్టు కలుపుకుందాం. ఇప్పుడు కలుపుకున్న తర్వాత పన్నీర్ మసాలా వేసుకుందాం. వేసుకొని ఒకసారి మంచిగా కలిపి మొత్తం కలిసేటట్టు కలుపుకుందాం. మంచిగా కలిసిన తర్వాత ఇప్పుడు పన్నీర్ ముక్కలు వేసుకుందాం. మంచిగా వేసుకున్న తర్వాత మొత్తం కలుపుకుందాం. ఇప్పుడు ఒకసారి కలుపుకొని మొత్తం కలిసేటట్టు కలుపుకుందాం. ఒకసారి కలుపుకున్న తర్వాత మూత పెట్టుకుందాం. ఇప్పుడు ఒక రెండు నిమిషాలు మంచిగా ఉడకనిద్దాం. రెండు నిమిషాలు ఉడికిన తర్వాత మంచిగా మగ్గిపోతుంది. మగ్గిన తర్వాత ఇప్పుడు మూత తీసి ఒకసారి కలుపుకుందాం. ఒకసారి మూత తీసి కలుపుకున్న తర్వాత బాగా మగ్గిపోయింది. ఒకసారి మంచిగా అడగంటకుండా కలుపుకుందాం. తర్వాత రెండు స్పూన్ల పెరుగు వేసుకుందాం. రెండు స్పూన్ల పెరుగు వేసుకొని మళ్ళీ ఒకసారి కలుపుకుందాం. కలుపుకున్న తర్వాత కొంచెం మూత పెట్టుకొని మగ్గనిద్దాం. ఇప్పుడు మూత తీసి చూస్తే మంచిగా ఉడికిపోయి ఉంటుంది. ఈ టైంలో కొత్తిమీర వేసుకొని దింపుకోవాలి. కానీ ఇంట్లో ఇప్పుడు కొత్తిమీర లేదు, అందుకు నేను కసూరి మేతి వేస్తున్నా. ఒకసారి మంచిగా కలుపుకున్న తర్వాత కసూరి మేతి వేస్తున్నా. కసూరి మేతి వేసి ఒకసారి కలుపుకొని మొత్తం కలిసేటట్టు కలుపుకొని స్టవ్ ఆఫ్ చేద్దాం. Yummy yummy paneer masala curry ready. Vegetable రైస్తోని చాలా బాగుంటుంది ఈ curry. Ramana madel channel subscribe చేసుకోండి ప్లీజ్.